ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. కొన్నిసార్లు మన జీవితంలో సమస్యలు ఎక్కడి నుండి వస్తాయో, ఎలా వస్తున్నాయో, అసలు వాటికి పరిష్కారం ఏంటో తెలియని పరిస్థితిలో మీరు గురువుగారు సుబ్రహ్మణ్యం రాజు గారిని ఒక్కసారి సంప్రదించండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల మధ్య సమస్యలు, స్త్రీ పురుషుల గుప్త సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం అన్నీ కూడా మీకు పరిష్కారం చూపిస్తారు. మీరు ఎక్కడికో వెళ్ళి డబ్బులు ఖర్చు చేసుకోవాల్సిన అవసరం అస్సలు ఉండదు. ఫోన్లోనే మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం అనేది చెప్తారు. సుబ్రహ్మణ్యం రాజు గారు గురువుగారి దగ్గర ఎంతోమంది వారి సమస్యలకి పరిష్కారాన్ని పొంది ఇప్పుడు సంతోషంగా వారి జీవితాన్ని గడుపుతున్నారు. కుటుంబ సమస్యలు, కోర్టు సమస్యలు ఎలాంటివి ఉన్నా కూడా తప్పకుండా మీకు పరిష్కారం అనేది చూపిస్తారు. గురువుగారి phone number nine triple six nine eight seven triple two. తప్పకుండా మీరు గురువుగారిని ఫోన్లో కాంటాక్ట్ చేసి మీ సమస్యలకి పరిష్కారం అనేది తెలుసుకోండి. ఈరోజు బాబాగారు మన కోసం అందించిన సందేశం ఏంటి అంటే, తల్లి, ఈరోజు రాత్రిలోపే నీకు ఒక వ్యక్తి నుంచి ఒక ఫోన్ కాల్ వస్తుందమ్మా. అస్సలు నిర్లక్ష్యం చేయకు తల్లి. నిర్లక్ష్యం చేస్తే నువ్వే నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి అజాగ్రత్త చేయకుండా కాస్త జాగ్రత్తగా నీ బాబా చెప్పేది వింటే ఆ వ్యక్తి ఎవరు, అసలు ఎందుకు చేస్తున్నారు అన్న విషయాలన్నీ కూడా నీకు అర్థమవుతాయి. జాగ్రత్తగా వింటావు కదా తల్లి. ఇది నీ కోసమే, నీ జీవితం బాగుండడం కోసమే వినమ్మా అని చెప్పి బాబాగారు అంటున్నారండి. మరి బాబాగారు మనతో ఏం చెప్పాలి అనుకుంటున్నారో తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారైతే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇక బాబాగారు పంపించిన సందేశం గురించి చూస్తే, తల్లి, ఈ రోజున అంటే నీ జీవితంలో వెలుగు రాబోతుందమ్మా. నీకు ఒక వ్యక్తి నుంచి ఫోన్ కాల్ రాబోతుంది. తల్లి, చివరి వరకు ఇది విన్నావంటే ఆనందంతో ఎగిరిగంతేస్తావు తల్లి. నువ్వే ఆలోచించు, ఆ వార్త ఎంత మంచి వార్తో నీకే తెలుస్తుంది. నువ్వే అర్థం చేసుకోవాలి. నిర్లక్ష్యం చేశావంటే నీ అదృష్టాన్ని నువ్వే కాలితో తన్నుకున్నట్లు అవుతుంది. కాబట్టి నీ బాబా ఏం చెప్పినా సరే నీ కోసం, నీ జీవితం బాగుండడం కోసమే. కాబట్టి ఏమాత్రం కూడా అలక్ష్యం చేయకు.
ఈరోజు నీ జీవితంలో ఒక అద్భుతమైన రోజుగా నీకు గుర్తుండిపోతుందమ్మా. ఇన్ని రోజులు ఒకలా ఉన్నా ఈరోజు అనేది నీకు చాలా మంచిగా ఉంటుంది తల్లి. ఈరోజు రాత్రిలోపే, సరిగ్గా చెప్పాలి అంటే పన్నెండు గంటల లోపే నీ జీవితాన్ని మార్చేసే ఒక అద్భుతమైన వార్తని నువ్వు వినబోతున్నావు. అంటే ఈరోజు ముగిసేలోపే తల్లి, ఆ పరమశివుని ఆశీర్వాదము నీ సాయి తండ్రి ఆశీర్వాదంతోనే అది జరగబోతోంది. చూడమ్మా, ముందు నీ మనస్థితి గురించి కాస్త తెలుసుకుందామా? నువ్వు చిన్న చిన్న ఆలోచనలు, ఆ చిన్న ఆలోచనలతోనే పెరిగి పెరిగి వాటిని పెంచి పోషించి పెద్ద కొండల్లాగా మార్చేసుకుంటున్నావు. అసలు ఎందుకు ఇలా నువ్వు చేస్తున్నావో నాకు అస్సలు అర్థం కావడం లేదు తల్లి. మనిషి జీవితం అన్న తర్వాత ఈ యొక్క ఈశ్వరుడు భూమి మీదకి మానవ జన్మని ఇచ్చిందే కొన్ని కర్మలను అనుభవించడానికమ్మా. అవి కూడా అనుభవించలేనంటే ఎలా చెప్పు? ఆ కర్మలను పూర్తి కాకముందే ఈ యొక్క ప్రాణం అనేది అలానే నీ శరీరం నుంచి బయటికి వెళ్ళదు అని చెప్పి తెలుసుకో తల్లి. కర్మానుసారం పూర్తిగా నువ్వు ఈ జన్మలో అనుభవించి తీరాల్సిందే. అలానే అమ్మా, ఈ జన్మలో నువ్వు చేసుకున్నటువంటి పాపకర్మలను వీటిని అనుసరించే మరు జన్మలో నువ్వు ఏ విధంగా పుట్టాలి అనేది కూడా ఆ భగవంతుడు నిర్ణయిస్తాడు అని చెప్పి మర్చిపోకమ్మా. కాబట్టి గుర్తుపెట్టుకో, ఈ జన్మలో చేసే పాపపుణ్యాల ఫలితం ఖచ్చితంగా మరొక జన్మలో నువ్వు అనుభవించాల్సి ఉంటుంది. ఇది ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న కష్టసుఖాలు. ఏది ఏమైనప్పటికీ కూడా తల్లి, కేవలం నీ యొక్క కర్మ ఫలితం మాత్రమే అని నేను చెప్పడం లేదు. ఎందుకంటే నీ తల్లిదండ్రుల యొక్క కర్మ ఫలితాలు కూడా నువ్వు అనుభవించాల్సిందే కదా. కాబట్టి నువ్వు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటో తెలుసా? నువ్వు చేస్తున్న పనులు ఏంటి, అసలు నువ్వు ఏం ఆలోచిస్తున్నావు, అలానే నువ్వు చేసే పనుల ఫలితంగా నీ పిల్లలు ఎలాంటి ఫలితాలను అనుభవిస్తున్నారు అనేది నువ్వు ఖచ్చితంగా గుర్తు తెచ్చుకోవాలి. నువ్వు సాయి భక్తుడవు కదా, నేను నిన్ను ఎంచుకున్నాను అంటే దానికి కారణం నువ్వు చేస్తున్న మంచి పనులు, నీకున్న మంచి మనసు, ఇతరులకి సాయం చేసే గుణం, వీటన్నిటినీ అనుసరించే నేను నిన్ను నా బిడ్డని చేసుకున్నాను. ఎదుటి వాళ్ళు ఎంత కష్టాల్లో ఉన్నా సరే అస్సలు ఆలోచించకుండా సాయం చేసేస్తావు. ఎవరు ఎలాంటి వాళ్ళు అని కూడా అస్సలు ఆలోచించవు. జాగ్రత్తగా వినమ్మా. కోట్లు ఉన్నవాడైనా సరే, లేదా ఏ పూటకు ఆ పూట తెచ్చుకుని తినేవారైనా సరే, ఖచ్చితంగా వారు కడుపుకి ఎంతవరకు పడుతుందో అంతవరకే కదా తినగలరు, అవునా? అంతకు మించి ఒక్క మెతుకు కూడా ఎక్కువ తినలేరు కదా తల్లి. అలానే పట్టు పరుపుల మీద పడుకునేవాడి యొక్క నిద్ర, ఈ యొక్క మంచాల మీద పడుకునే వాళ్ళ నిద్ర, అలానే నేల మీద పడుకునే వాళ్ళ యొక్క నిద్ర ఒకేలా ఉంటుంది తల్లి. అసలు చెప్పాలి అంటే రాజభోగాలు అనుభవించే వాళ్ళకే ఎక్కువగా సమస్యలు, ఏదో ఒక ప్రశ్న అనేది వాళ్ళలో తిరుగుతూ అసలు వాళ్ళకి మనశ్శాంతి అనేది లేకుండా కంగారు పడుతూ ఉంటారు. నువ్వే చూడు, కటిక నేల మీద పడుకునే వాళ్ళు ఎంత హాయిగా ప్రశాంతంగా ఉంటారు. ఏ పూటకు ఆ పూట కడుపు నింపుకునే వాళ్ళు ఎంత సంతోషంగా ఉంటారు. అదే కోట్లు సంపాదించాలని ఆవేశపడే వాళ్ళు తర్వాత ఏం చేయాలి, రేపు ఏం చేయాలి, తర్వాత క్షణం ఏం చేయాలి అని చెప్పి అనుక్షణం ఆలోచిస్తూ ఆలోచిస్తూ దాన్నే తలుచుకుంటూ ఉంటారు. నువ్వే ఆలోచించు, ఉన్నదాంతో తృప్తి పడతావా, లేని దానికోసం ఆశపడతావా? జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. లేని దానికోసం నువ్వు ఆశపడ్డావు అంటే ఉన్న సంతోషం కూడా నీకు ఊడ్చుకుపోతుంది. కాబట్టి ఆ భగవంతుడు నీకు ఇచ్చిన దానితో తృప్తి పడమ్మా. ఏదో లేదు అని అది వాళ్ళకి ఉంది, ఇది వీళ్ళకి ఉంది అని ఎప్పుడూ అనుకోవద్దు. మనసుని పాడు చేసుకోవద్దు తల్లి. ఇక నువ్వు సెటిల్ అయ్యే సమయం వచ్చేసింది. నీ పనులు నువ్వు చేసుకోగలుగుతున్నావని నీకు అనిపించేసింది కదా. అలానే ఒక్కరికి ఒకరిని పోషించే శక్తి కూడా నీకు వచ్చేసింది. ఇక నువ్వు ఏమాత్రం కూడా భయపడాల్సిన పని లేదు. సంతోషంగా ఉండు. చక్కగా నీ సాయి చెప్పే సందేశాలను వింటూ తర్వాత ఏం చేయాలి, ఎలా ఉండాలి, ఎప్పుడు ఎలా మార్చుకోవాలి, నిన్ను నువ్వు ఎలా ఉంచుకోవాలి అన్న విషయాలన్నీ కూడా చూసుకోమ్మా. ఈ రోజున చంద్రుడు నీ జీవితంలో పౌర్ణమి వేళ నీకు జీవితంలో పున్నమి వెలుగులు రాబోతున్నాయి తల్లి. నీకు దగ్గరగా ఉంటే శివాలయానికి వెళ్ళి ఆ పరమశివునికి నీ చేతులతో కుదిరితే అభిషేకం చెయ్యమ్మా. నీటితో అభిషేకం చెయ్యి తల్లి, చాలా మంచిది. ఆ పరమశివుడు అభిషేక ప్రియుడు. ఈశ్వరుడికి అభిషేకం జరిగేటప్పుడు నీ కళ్ళతో నువ్వు చూడాలి. అలానే శివాలయ ప్రాంగణంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు నువ్వు నీ చేతులతో వెలిగించు తల్లి. ఇలా నువ్వు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా పూజను చేయలేవు కదా. కాబట్టి నువ్వు ఒకరోజు శుభదినాన పరమశివుడి ఆలయానికి వెళ్ళి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడం వల్ల ఈ సంవత్సరం అంతా చేసిన పుణ్యఫలితం అనేది నీకు తప్పకుండా దొరుకుతుంది. ఈ విధంగా తల్లి ఈరోజు నువ్వు పూజ చేశావంటే నీ జాతకంలో ఉన్న దోషాలు, కర్మ దోషాలు, గత జన్మ పాప దోషాలు, పుణ్యకార్యాలు అంటే నువ్వు గత జన్మలో చేసిన పాపకర్మలు ఏవైతే ఉన్నాయో అన్నీ తొలగిపోయి ఏలినాటి శని దోషంతో బాధపడే వాళ్ళు కూడా అవన్నీ తొలగిపోయి హాయిగా ప్రశాంతంగా ఉంటారమ్మా.
ఇక నీకున్న కర్మ ఫలితాలు, ఏలినాటి శని అన్నీ తొలగిపోతే ఇక నీకు సంతోషమేగా చెప్పు. దిగులేముంటుంది? నీ బాధ ఏముంటుంది? ఆలోచించు. ఇక నువ్వు చేస్తున్న పనులన్నిటిలో సంతోషంగా ఉంటావు. అలానే నీ జీవితం కూడా ఆనందంగా ఉంటుంది. నీ ఆరోగ్యము సహకరిస్తుంది. కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క సమస్య కూడా తొలగిపోతుంది. ఇక ఇవన్నీ మారిపోతే, నీ జీవితమే మారిపోతే, ఆనందంగా అయిపోతే ఇక ఇంతకు మించి నీకు ఏం కావాలి చెప్పు? ఈ జీవితమే కదా నువ్వు కోరింది చెప్పు. కాబట్టి ఇక ఏమీ భయపడకమ్మా, ఆనందంగా సంతోషంగా ఉండు తల్లి. ఈరోజు నీకు కుదిరితే కనుక ఖచ్చితంగా నువ్వు పరమశివుడిని ఆరాధించు. వీలు కాకపోతే నీకు కుదిరిన రోజు వీలు చూసుకొని వెళ్ళి ఆ పరమశివుడికి దర్శనం చేసుకుని అభిషేకం చేసుకుని మనసారా ఆయన్ని మనసులో తలుచుకో, నీకు పుణ్యం లభిస్తుంది. అంతేకాదు నీ ఏలినాటి శని దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మనసుకి నచ్చిన పనులు ఏవి కూడా నువ్వు అస్సలు చెయ్యవు. నీకు నచ్చిందే నువ్వు చెయ్యి. మనస్ఫూర్తిగా నువ్వు ఒక్క దీపం వెలిగించినా నీ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది అని తెలుసుకో. ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు ఒక వ్యక్తి నుండి నీకు ఫోన్ రాబోతుందమ్మా. అది నీకు సంబంధించిన ఉద్యోగం ద్వారా కానివ్వచ్చు, లేదా నీకు దూరమైన వ్యక్తి కానివ్వచ్చు, నీ బంధువులు, స్నేహితులు, అన్నదమ్ములు, ఇలా ఎవరి నుంచైనా ఫోన్ రావాలని నువ్వు ఎదురు చూస్తున్నావో ఆ వ్యక్తి నుంచి నీకు ఫోన్ రాబోతుంది తల్లి. ఈ రోజుని అస్సలు మర్చిపోవద్దమ్మా. నీ జీవితమే మారబోతుంది. మారిపోయే ఈ రోజుని నువ్వు తప్పకుండా గుర్తుపెట్టుకుంటావు. నీ బంధువుల నుండి నువ్వు ఎదురు చూసే ఒక శుభవార్తను వినబోతున్నావు. మీ పిల్లల పెళ్లి చూపులకు సంబంధించి కావచ్చు, లేదా ఉద్యోగానికి కానీ, ప్రమోషన్కి కానీ, శాలరీ ఇంక్రిమెంట్స్ లేదా వ్యాపారంలో ఇలా ఏదో ఒక విషయంలో నీకు ఒక మంచి ఫోన్ కాల్ రాబోతుంది. ఈరోజు ఎంత శుభదినమో నీకు తెలుసు కదా. ఈ శుభదినాన నువ్వు ఏ పని మొదలుపెట్టినా సరే నీ జీవితం మారబోతోంది. నీకు వచ్చే ఫోన్ కాల్ అనేది పూర్తిగా నీ వృత్తికి సంబంధించింది. మీ వృత్తిలో ఆదాయాన్ని తీసుకువచ్చేదమ్మా. ఇక నువ్వు సంతోషంగా ఉండు. కాబట్టి నువ్వు ఆ ఫోన్ కాల్ ఎవరైతే ఎవరి నుంచి అయితే నువ్వు రావాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నావో అది వస్తుంది. నువ్వు వినాలి అనుకుంటున్న శుభవార్తను కూడా వింటావు తల్లి. ఇక నీకు సంతోషమేగా, హాయిగా ఉండమ్మా. నీ జీవితాన్ని ఇప్పటి వరకు ఎన్నో సమస్యలతో సతమతం అవుతూ బాధపడుతూ ఉన్నావు కదా. ఇక నీకు అదృష్టం మీద అదృష్టం కలిసి రాబోతుంది. నీ జీవితంలో ఉన్న దరిద్రం అంతా కూడా తొలగిపోయి ఆనందాలు వెల్లివిరేయబోతున్నాయి. అధిక లాభాలు నీకు రాబోతున్నాయి తల్లి. ఇంట్లో ఉన్న గొడవలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలానే అప్పుల సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. కుటుంబంలో ఉన్న అనారోగ్య సమస్యలు కూడా తీరిపోయి నువ్వు ఏది తాకితే అది బంగారం అవుతుంది. ఏ పని చేసినా సరే అందులో విజయం సాధిస్తావు. ఇప్పటి వరకు చిన్న చిన్న కోరికలు కూడా తీర్చుకోలేనటువంటి స్థితిలో ఉన్న నువ్వు ఈరోజు ఈ శుభవార్తను విన్న తర్వాత ఒకదాని తర్వాత ఒకటి మరొకటి ఇలా ఒక్కొక్కటి నీ కోరికలన్నీ తీర్చుకుంటూ వెళ్తావు.
గుర్తుపెట్టుకో అమ్మా, ఏదైనా సరే నమ్మకం అనేది ఉండాలి కదా. ఈ నమ్మకమే మనిషి యొక్క జీవితాన్ని నిలబెడుతుంది, మనిషికి ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. అలానే మనిషి యొక్క ప్రాణాన్ని కూడా నమ్మకమే కదా కాపాడుతూ ఉంటుంది, నమ్మకమే కదా మనిషిని నిలబెడుతుంది. కాబట్టి నమ్మకం లేకుండా నువ్వు ఎంత ఎదురు చూసినా సరే ఇక్కడ ఏది జరగదు అన్న విషయాన్ని నువ్వు మర్చిపోకు. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా. ఈ రోజున నీ జీవితంలో ఒక మరుపురాని సన్నివేశంగా మారబోతుంది. నీ జీవితంలో ఒక గొప్ప అద్భుతం జరగబోతుంది. ఇక హాయిగా సంతోషంగా ఉండమ్మా అని చెప్పి బాబాగారు అయితే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.